బాబాయ్, మరి ఈరోజు గుడివాడలో దాదాపు ఎన్టీఆర్ వర్ధంతి ధీటుగా కొడాలి నాని గారు కూడా చేస్తున్నారు. ఆయన నిజమైన వారసులు అంటే మేమే అని చెప్తున్నాడు. ఈ రోజున చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడు, అలాంటి వ్యక్తులు దోచుకోవడానికి దాచుకోవడానికి పనికొస్తారని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తారు. ఏం చెప్తారు?
ఆ మహానుభావుడు తెలుగువారి కీర్తిని ప్రపంచానికే సాటి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. The leader is always the leader, only L C B Naidu, A P S ex C M, present opposite leader. నాయకుడు అనేవాడు పదవి ఉండా లేకపోయినా ఎప్పుడూ నాయకుడే, that is Chandrababu Naidu గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని పోయిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ప్రజలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారో, చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. రాష్ట్ర పరిస్థితి చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్న సందర్భంలో పోలవరం పూర్తి చేయాలని, అమరావతి రాజధానిగా చేసుకోవాలని ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఏమీ సంకోచించకుండా అమరావతి రాజధాని కోసం దారాదత్తం చేస్తే బాబు గారి మాట మీద ఈ మహానుభావుడు గారి గవర్నమెంట్లో ఆడపిల్లలతో సహా ఇష్టం వచ్చినట్టుగా రోడ్డున పడేసిన దౌర్భాగ్య పరిస్థితి కూడా ఆ గవర్నమెంట్ది. ఇక పోతే బాబు గారిని అరెస్ట్ చేశారు. ఎందుకు చేశారో తెలియదు, గవర్నర్ గారి యొక్క ఆమోదం లేదు, వాళ్ళ ఇష్టం చేశారు. ఇవాళ ప్రజానికి ఏమనుకున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఒక చీడ మొక్కనికి నీళ్లు పోసి పెంచాము, ఆ మొక్కని పీకేసి నవ్యాంధ్ర రథసారథి స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకుని నూట డెబ్బై ఐదు స్థానాలు ఇంక్లూడింగ్ పులి
పక్కాగా TDP వస్తుంది దాపా గుడివాడలో.
ఇంక్లూడింగ్ పులివెందులలో కూడా ఖచ్చితంగా బీటెక్ రవి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీద విజయం సాధిస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తూ తజ్జం బాబు. నాలుగు సంవత్సరాల నాడు నాది కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కాకులపాడు, నా పేరు సోపనే రంగారావు. నా బండికి జెండా కట్టుకున్నా. ఎందుకు కట్టుకున్నానంటే ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజలకి కుల మతాలతో సంబంధం లేకుండా అందరూ ఆనందంగా బతకాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామికి వెయ్యి ఒక్క కొబ్బరికాయ కొట్టి పెద్ద తిరుపతి కాలి నడకన నడిచి వెళ్ళి మొక్కు తీర్చుకుని బాబు గారికి ప్రసాదం పెట్టి, అయ్యా ఎనభై రెండులో అన్నగారు పార్టీ పెట్టిన పార్టీ కార్యకర్తగా ఉన్నాను, నేను ఏ పదవి చేయలేదు, నాకు అవసరంలా, ఇవాళకైనా చివరి మూమెంట్లో రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కాపాడుకున్నారు, మీరు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పేసేసేసి చెప్పి మానేద్దామని చెప్పి అనుకుంటున్నాను బాబు. పోతే నాకు మీరు అవకాశం ఇచ్చినందుకు చిన్నగా ఒక రెండు నిమిషాలు. నిమ్మకూరు గ్రామం మందు సన్న రైతు కులము నందు నందమూరి వంశము ఒక్కటుందంట, ఆ వంశము నందు రామచంద్రుడంట, నీవు రాజకీయములో అడుగేసిన సమయములో ధర్మవరం, పెనుగొండ, తాడిపత్రి ప్రాంతాల్లో మానభంగ భయాలతో మహిళలకు దిక్కు లేక తోబుట్టిన అన్నలాగా మమ్మల్ని కాపాడినావు. పరిటాల రవన్న నిన్ను మరువలేనన్నా, పరిటాల రవన్నదే దారుణ మరణం, తెలుగు ప్రజల కన్నీళ్లకు లేదు విరామం. పగబూనిన శత్రువుల పన్నాగములో రెప్పలోని కుప్ప కూలిపోవుట కర్మం. పరిటాల రవన్న నిన్ను మరువలేనన్నా, జోహార్ పరిటాల రవీంద్ర కుమార్. అయ్యా పోతే పోలీసు వ్యవస్థ చాలా అడ్డగోలు పరిస్థితిలో ఉందయ్యా. జనవరి ఇరవై ఏడో తారీఖున కుప్పంలో యువ నాయకుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలు పెడితే నేను హనుమాన్ జంక్షన్ నుంచి విజయవాడ వెళ్ళి విజయవాడ బస్సులో ఎనిమిది గంటలకి పదిహేడు పద్దెనిమిది ప్లాట్ఫారంలో బస్సు ఎక్కి తెల్లారి పదకొండు పావు గంటలకి కుప్పం బస్ స్టాండ్లో నుంచుని పనిచేస్తున్నాను బాబు. అటు అటువంటి యువ నాయకుడు అటువంటి యువ నాయకుడిని పాదయాత్ర ఆపటానికి కూడా బొత్స సత్యనారాయణ గారు, అంబటి రాంబాబు గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూడా ఆపాలని చూశారు. యువగళం అనేది ప్రజాగళం, ఆంధ్రప్రదేశ్ యువతకు స్ఫూర్తి యువ నాయకుడు లోకేష్ బాబు గారు అని చెప్పేసి పాదయాత్రని సద్వినియోగం చేసుకుని రెండు పుస్తకాలు పెట్టుకున్నారు. Green label book, red label book. I A S or I P S అధికారులు పద్ధతిగా గౌరవంగా పనులు చేసుకోండి. వరుస తప్పినప్పుడు ఏ గవర్నమెంట్ శాశ్వతం కాదు. మా కార్యకర్తల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి లోకేష్ బాబు గారు చెప్పారు. బాబు, ఎట్టి పరిస్థితుల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు కాదు నూట డెబ్బై ఐదు ఎందుకు రావనేది ఆ మాట ఇవాళ తెలుగుదేశము పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కూడా దీంట్లో కలిసింది కాబట్టి నూట డెబ్బై ఐదు స్థానాలు తెలుగుదేశం పార్టీకి కల్పిస్తుంది అని చెప్తూ చెప్తున్నా బాబు. మీ అందరికీ నమస్కారం.